సూపర్. నేను ఒక స్ట్రైట్ క్వెషన్ అడుగుతాను.
Yeah, please.
నాకు అంతే స్ట్రైట్‌గా ఆన్సర్ కావాలి.
యా.
ఇన్ని సంవత్సరాలు సీరియల్స్ చేశారు. సరే, మీరు చెప్పినట్టు ఒక లాస్ట్ 1.5 year, 2 years back ఒక డిసిషన్ తీసుకున్నారు. ఇక చాలు, ఇక చాలు అని.
చాలా. యా.
ఆ డిసిషన్ తీసుకున్న రోజు మీరు, మేఘనా గారు ఏం మాట్లాడుకున్నారు?
సినిమా ఇండస్ట్రీ లేకపోయినా, టీవీ ఇండస్ట్రీ లేకపోయినా మనం ఎలా బతకాలి అనేది ఇంపార్టెంట్ అని బిజినెస్ స్టార్ట్ చేశాము.
ఓకే.
బిజినెస్ పెట్టుకుందాము, మన యూట్యూబ్ ఛానల్ ఉంది.
హ్మ్.
మనం తను ఒక్కటే నాకు ఫ్రీడమ్ ఇచ్చింది ఏంటంటే, నీకు ఎలా కావాలనుకుంటున్నావు అలా ఉండు, నువ్వు లైఫ్ని ఎలా ఎంజాయ్ చేయాలనుకుంటున్నావు అలా ఎంజాయ్ చేయి.
హ్మ్. హ్మ్.
నేను ఇలా సంపాదించు, నాకు మనీ కావాలి, లేకపోతే బాగా సెటిల్ అవ్వాలి, కోట్లు కావాలి, ఎప్పుడు అడగలేదు తను నన్ను.
హ్మ్.
నాకు ఫ్రీడమ్ ఇచ్చింది అలాగా. సో దాంతో నేను వెయిట్ చేశాను తప్పితే నేను ఎప్పుడు ట్రై చేయలేదు.
హ్మ్.
ఖాళీగా ఉన్నా కూడా. బట్ నేను బేసికల్లీ డాన్సర్,
ఆ! యాహ్! యాహ్! అందరికి తెలిసింది కదా అది. హ్మ్.
క్లాసికల్ డాన్సర్, చిన్నప్పటి నుంచి నేర్చుకున్నా.
హ్మ్.
నా by God's grace every year ఒక 2 సార్లు, ట్వైస్ ఆర్ థ్రైస్ నేను యూఎస్ వెళ్ళి వస్తుంటాను షోస్కి.
ఓకే.
దసరా, దివాళీ ఆర్ మొన్న తానా కూడా డెట్రాయిట్లో జరిగింది, దానిలో కూడా నేను క్లాసికల్ పర్ఫామ్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందరూ 2011 నుంచి, ఫస్ట్ 2011లో నేను విజిట్ చేశాను, నేను ఉదయ్ కిరణ్ ఫస్ట్ టైం నేను యూఎస్ విజిట్ చేసింది.
ఓకే.
2011 నుంచి మధ్యలో కోవిడ్ ఒక 2 years gap తప్పితే మొన్నటి వరకు కంటిన్యూస్గా వెళ్తూనే ఉన్నాను.
హ్మ్.
అదొక ఇన్కమే కదా నాకు, అంటే లైక్ you know like <clears throat> సాటిస్ఫాక్షన్ కూడా.
అవునవును. హ్మ్.
అక్కడ అప్రిసియేషన్ కానీ డాన్స్ గురించి నాకు చాలా మంచి అప్రిసియేషన్స్ వస్తుంటాయి అక్కడ.
ఎన్ని సార్లు ఎళ్లారు ఇప్పటిదాకా?
నాకైతే చెక్ చేయాలండి పాస్పోర్ట్, <laughs> 2 పాస్పోర్ట్స్ నిండిపోయాయి, స్టాంపింగ్ అయిపోయింది, ఇంకో పాస్పోర్ట్ తీసుకోవాలి.
ఆ! హ్మ్.
I mean like చాలా చాలా ఎవ్రీ ఇయర్ 2011 నుంచి ఇప్పుడు దాకా కంటిన్యూస్ ఎవ్రీ ఇయర్ వెళ్తూనే ఉన్నానండి.
హ్మ్. అండ్ మీ నోటి నుంచే ఉదయ్ కిరణ్ గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి, యాక్చువల్‌గా నా క్వెషనరీలో లేదు. మీరు ఎలాగో ఆయన టాపిక్ తీసుకొచ్చారు కాబట్టి, ఉదయ్ కిరణ్ గారితో మీకున్న అనుబంధం ఏంటి?
నాకు ఆ రోజే పరిచయం అండి.
ఓకే.
అంటే వీసా ఇంటర్వ్యూకి వెళ్ళాము, అప్పుడు పరిచయం అయ్యారు.
హ్మ్. హ్మ్.
తర్వాత కలిసి జర్నీ చేసాము, న్యూయార్క్ వెళ్ళాము ఫస్ట్.
హ్మ్.
న్యూయార్క్లో ఆల్మోస్ట్ ఒక 20 days కలిసి ఉన్నాము. బాగా అటాచ్ అయిపోయాడు తను.
హ్మ్.
అంటే ఒక సొంత బ్రదర్ లాగా లేకపోతే ఫ్యామిలీ పర్సన్ లాగా చాలా ట్రీట్ చేశాడు నన్ను.
హ్మ్.
ఇంద్రనీల్, ఇంద్రా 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 అని. ఫస్ట్ టైం నేను డాన్స్ చేసి వచ్చి తనకి నేను డాన్స్ చేస్తానని తెలియదు.
ఓకే.
ఒకే ప్లేస్లో ఉండేవాళ్ళం కానీ నేను కిందకి వెళ్ళి ప్రాక్టీస్ చేసేవాడిని, తనకి వినిపించేది కాదు. మామూలుగా వదిలేసి ఏం చేస్తున్నానో అనుకునేవాడు, బయటికి వెళ్ళాడేమో అనుకునేవాడు.
హ్మ్. హ్మ్.
స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత, స్టేజ్ మీద చూసిన తర్వాత పర్ఫార్మెన్స్, లిటరల్లీ స్టేజ్ మీదకి వచ్చి మైక్ తీసుకుని I'm jealous about Indraneel అని చెప్పాడు. <laughs> అంటే ఓపెన్గా లైక్ ఎలా ఎందుకు చెప్పాడంటే, ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు ఇంద్రనీల్కి, ఇంత బాగా డాన్స్ చేస్తాడని ఇప్పటికీ నాకు తెలియదు, నాకు చెప్పలేదు ఇన్ని రోజులు జర్నీ చేసినా కూడా.
<laughs> హ్మ్.
మేము ఆల్మోస్ట్ 15 days, అంటే లాస్ట్ వీక్లో ఇంకా పర్ఫార్మెన్స్ అనమాట. 15 days మేము అంతా తిరుగుతున్నాము, సిటీస్ అన్నీ కవర్ చేస్తాం, సరదా తిరుగుతున్నాము. ఒక్కరోజు కూడా నాకు నేను డాన్స్ చేస్తున్నానని చెప్పలేదు.
<laughs>
సడన్గా నాకు చూడగానే అసలు అద్భుతంగా అనిపించింది. అండ్ ఇంతమంది ఫ్యాన్స్, నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను నా ఫ్రెండ్ అని చెప్పుకోవడం అని చెప్పి స్టేజ్ మీద చెప్పాడండి.
కదా! ఎంత అంటే ఎంత ఓపెన్‌గా ఉండాలి.
ఎంత ఓపెన్గా ఒక హీరో అయ్యుండి ఎంత సక్సెస్ చూసి అంత ఓపెన్గా స్టేజ్ మీద చెప్పాడు అనగానే నాకు చాలా హ్యాపీ అనిపించింది.
అవును. సో
తర్వాత ఇక నేను కాంటాక్ట్లో ఉండడం జరిగిందనమాట. Is very good person. అంతే. ఇంకా అసలు కథ లాస్ట్ టైం లాస్ట్ మినిట్లో నేను చూడడానికి భయం వేసి వెళ్ళలేకపోయాను నేను అసలు. అంటే నాకు బాగా క్లోజ్, చాలా క్లోజ్ పర్సన్, అంటే లైక్ బాగా దగ్గరయ్యాడు అని అనిపించి డైరెక్ట్గా చూడాలంటే నాకు ధైర్యం చాలలేదు, వెళ్ళలేకపోయాను అసలు నేను. యా.
అంటే సారీ, ఏదో ఎమోషనల్ చేయాలనో ఏదో వేరే ఉద్దేశం కాదు, టాపిక్ వచ్చింది కాబట్టి అడిగాను. సరే, మనం మళ్ళీ మీ కెరీర్ విషయానికి వస్తే, ఇందాక మీరు అన్నారు ఇద్దరం కలిసి ఒక డెసిషన్ తీసుకున్నాము, సో ఇప్పుడు నాకు ఫ్రీడమ్ ఉంది అని.
యా, షూర్ అండి, షూర్. అవును.
సో ఇప్పుడు మీ మైండ్ సెట్ ఎలా ఉంది? ఏం చేయబోతున్నాడు ఇంద్రనీల్? దేనికోసం వెయిట్ చేస్తున్నాడు ఇంద్రనీల్? నెక్స్ట్ కెరీర్లో ఏంటి మీ ప్లాన్స్?
ఇప్పుడు I hope చాలామంది డైరెక్టర్స్ చూసుంటారు అనుకుంటున్నాను ఈ ఫిలిం, ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్స్ కానీ.
ఇప్పుడు ఇంద్రనీల్ మైండ్ సెట్ ఎలా ఉంది? సో దేనికోసం చూస్తున్నారు? సినిమాలు చేయాలనుకుంటున్నారా, లేదంటే సీరియల్స్ మళ్ళీ రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారా? ఇవన్నీ కాదు, ఒక కొత్త పాత్రలో వెళ్ళాలనుకుంటున్నారా? అసలు మీ అప్రోచ్ ఎలా ఉండబోతుంది ఇకపైన?
ఇకపైన అప్రోచ్ అంటే నేను అంటే ఫ్రాంక్లీ స్పీకింగ్ నాకు ఇద్దరు పిఆర్ఓస్ కాల్ చేశారండి సినిమా చూసిన తర్వాత.
ఓకే. హ్మ్.
డేట్స్ మేము చూసుకుంటాము, మేము మాట్లాడతాము అని చెప్పి. నేను ఇంకా వాళ్ళని ఓన్లీ ఫోన్లోనే మాట్లాడాను, ఇంకా పర్సనల్గా కలవలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కలుద్దామని చెప్పి నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. సో నా హోప్ ఏంటంటే చాలామంది డైరెక్టర్స్ అండ్ ప్రొడ్యూసర్స్ ఈ సినిమా చూసి ఉండొచ్చు, చూసారు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఒక థాట్ ఉంటుంది కదా, ఈ క్యారెక్టర్కి ఇతను బాగుంటాడని డెఫినెట్గా నన్ను అనుకునే ఛాన్స్ ఉంటుంది.
హ్మ్.
అలాంటి ఆఫర్స్లో ప్రతిదీ కమిట్ అవ్వకుండా నాకు నచ్చింది అంటే నేను నిజంగా బాగుంటుంది అని నాకు కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు నేను చేయగలను, ఈ క్యారెక్టర్ అయితే నాకు బాగా హైలైట్ అవుతుంది అనుకున్నప్పుడు ఖచ్చితంగా కమిట్ అవుతాను.
హ్మ్. హ్మ్.
సినిమాలు చేయాలని ఆబ్వియస్లీ నేను మంచి సినిమాలు చేయాలనేది నేను వెయిట్ చేస్తున్నాను అనమాట.
హ్మ్.
అంటే ఇప్పుడు ఫస్ట్ టైం నేను బిగ్ స్క్రీన్లో నన్ను ఎలా చూపించాలో అనేది మా డైరెక్టర్ గారు చూపించారు. అండ్ నేను నా కళ్ళతో నేను చూసుకున్నాను. మొన్న ఒకరు భల్లాల దేవా అని మెసేజ్ ఇచ్చారు.
<laughs>
అమ్మో అసలు చూస్తుంటేనే స్క్రీన్ పగలగొట్టుకుని బయటకు వచ్చి మమ్మల్ని చంపేస్తామేమో అనిపించింది అంత.
ఆ రేంజ్‌లో ఉంది క్యారెక్టర్ అది.
యా యా అదే అలా అలా అనిపించింది అని చెప్పారనమాట.
హ్మ్.
నాకు చాలా హ్యాపీ అనిపించింది.
హ్మ్.
సో ఆ వర్డ్ యూస్ చేయగానే భల్లాల దేవా అనేది అంటే నిజంగానే డైరెక్టర్స్ థింక్ చేసి అవకాశం ఇచ్చారనుకోండి, ప్రూవ్ చేసుకోవడానికి నేను ఫస్ట్ ఉంటాను డెఫినెట్లీ. మంచిగా బాగా, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్, ఏదో నేను ఓవర్ కాన్ఫిడెన్స్తో చెప్పట్లేదు, ఇలా ఎలాంటి క్యారెక్టర్ అయినా చేయగలను నమ్మకం నాకుంది.
హ్మ్.
లైక్ డైలాగ్ వర్షన్ కానీ ఆర్ యాక్షన్ పార్ట్స్ కానీ ఏదైనా సరే చేయగలను నమ్మకం నాకుంది.
ఎక్స్‌పీరియన్స్ ఉంది. హ్మ్.
దానికోసం డెఫినెట్లీ వెయిట్ చేస్తాను. మీరు ఫస్ట్ నుంచి కూడా నాకు అలవాటు లేదు నేను నా అంతగా నేను ట్రై చేయడం అనేది.
నా నెక్స్ట్ క్వెషన్ అదే.
<laughs>
మీరు చాలా అమాయకంగా నేను మంచి క్యారెక్టర్ చేశాను, చాలా బాగొచ్చింది. నిజమే, అన్నీ నిజమే. మంచి క్యారెక్టర్ చేశారు, బాగొచ్చింది.
యా <laughs>
డైరెక్టర్స్ చూసుంటారు, ప్రొడ్యూసర్స్ చూసుంటారు, నాకు ఫోను చేస్తారు.
యా
చేస్తారు. ఇంద్రనీల్ కెపాసిటీ ఏందో తెలిసిన వాళ్ళు, ఇంద్రనీల్ ఎన్ని సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉన్నాడు, ఇంద్రనీల్ ప్రయాణం ఏంది, ఇంద్రనీల్ ప్రస్థానం ఏంది తెలిసిన వాళ్ళు తప్పకుండా చేస్తారు.
చేస్తా.
ఈ క్యారెక్టర్‌కి అంత డెప్త్ ఉంది, అంత బలం ఉంది.
యాహ్! అవును.
బట్ మన ఇండస్ట్రీని మీరు ఈ స్థాయిలో నమ్మడం కరెక్ట్ అంటారా?
Point actually.
హ్మ్.
<laughs> పాయింట్. బట్ నేను చెప్తున్నాను కదా! ఇప్పుడు నేనంతా నేనెళ్ళి నేను ట్రై చేశాననుకోండి, వాళ్ళు ఎక్కడైనా చిన్న చూపు చూసారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ఆ!
హ్మ్.
కూర్చోండి వస్తున్నాం అని మాట్లాడారనుకోండి. ఆ! సరే కలుద్దాం, మాట్లాడదాం. నేను అది తీసుకోలేను.
హ్మ్.
లైక్ పర్సనల్‌గా నాకది నచ్చదు.
కరెక్ట్.
ఇప్పుడు వాళ్ళు రెస్పెక్ట్ ఇచ్చి నిజంగానే ఎక్స్‌పీరియన్స్ ఉంది. పర్సన్ వచ్చారు, కూర్చోబెట్టి మాట్లాడదాము అని చెప్పి ఒక డైరెక్టర్ కలిసి మాట్లాడితే అది వేరు.
హ్మ్.
నాకు ఆ చిన్న ఫస్ట్ నుంచి కూడా వాళ్ళు లైట్‌గా తీసుకున్నారనుకోండి. తర్వాత మాట్లాడదాం కూర్చోమని చెప్పమని ఒక ఆఫీస్‌కెళ్ళిన తర్వాత.
హ్మ్.
అది ఇంత మనం పేరు సంపాదించుకుని ఇండస్ట్రీలో మనం ఎళ్లి కూర్చొని అలాగా అనేది నాకు కొంచెం ఎందుకో అదొక్కటే కొంచెం నాకు రాదు. బట్ ఏదైనా పెద్ద ప్రొడక్షన్స్‌లో త్రూ ఎవరైనా కో డైరెక్టర్ గారు కాల్ చేసి రమ్మన్నారు అనంటే డెఫినెట్‌లీ నేనెళ్లి కలుస్తాను, మీట్ అవుతాను, అలాంటివి చేస్తుంటాను.
ఓకే. అలా కాలొస్తే సినిమా కోసం ఎంతవరకైనా వెళ్తారు.
ఎంతవరకైనా వెళ్తాను.
ఆడిషన్ ఇవ్వడానికైనా రెడీ.
డెఫినెట్‌లీ.
హ్మ్.
Yeah!
So, ఇప్పుడెళ్లి కొత్తగా సార్ ఛాన్స్ అంటే కష్టం.
ఆ! ఛాన్స్ అంటే కష్టం.
మీరు చెప్పేది అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న మొన్నొచ్చిన ఆర్టిస్ట్ కాదు మీరు.
<chuckles>
22, 23 ఏళ్ల నుంచి ఇండస్ట్రీలో, పైగా అతి తక్కువ వయసులోనే ఒక స్టార్ హీరో చూడాల్సిన స్టార్డమ్‌ని చూసేసారు మీరు.
అవును. అవును.
ప్రతి ఇంట్లో మీ ఫ్యాన్స్ ఉంటారు. ప్రతి ఇంట్లో మీ కపుల్ ఫ్యాన్స్ ఉంటారు.
అవునండి.
సో, అలాంటి స్టార్డమ్ చూసిన మీరు ఈరోజు కొత్తగా ఆఫీసులకెళ్ళి సార్ ఒక్క ఛాన్స్ అని అడగలేరు. హ్మ్.
<laughs>
బట్ హోప్ పాజిటివ్‌గా ఆలోచిద్దాం.
పాజిటివ్‌గా ఆలోచిద్దాం ఏముంది?
హ్మ్.
ఏదున్నా కూడా భగవంతుడున్నాడు అంతే. ఇప్పుడు ఇదొస్తదని నేను అనుకోలేదు.
<laughs> హ్మ్.
సీ, వెయిట్ చేశాను.
హ్మ్.
వెయిట్ చేసినందుకు ఇదొచ్చింది.
హ్మ్.
చేశాను. సక్సెస్ అయింది.
హ్మ్. హ్మ్.
సో, అంతే. పైన భగవంతుడు చూసుకుంటాడు. నా ఈ జర్నీ స్టార్ట్ అవుతుందని నేను ఎక్స్‌పెక్టే చేయలేదు కదా!
ఓకే.
ఈ 2006లో బావుంటుంది. ఇలాగే ఉంటుందని అనుకుందాం పాజిటివ్‌గా, తప్పేముంది.
అండ్ నేను మళ్ళీ కాస్త సీరియల్స్ వైపెళ్తాను.
యాహ్!
నేను ఒక 2 మంత్స్ బ్యాక్ 'ఛత్రపతి శేఖర్' అని చెప్పి ఒక ఆర్టిస్ట్ ఉన్నారు. మీకు తెలిసుంటది.
తెలుసు తెలుసు. He is my senior అండి.
హ్మ్.
మన దేవదాస్ కనకాల గారి ఇన్‌స్టిట్యూట్‌లో సమీర్, చంద్రశేఖర్.
అవును. హ్మ్. ఉంది. ఉంది. ఆ క్వెషన్ గూడా ఉంది.
యాహ్!
మీరు అక్కడి నుంచి పారిపోయిన క్వెషన్ గూడా ఉంది.
<laughs> అవునవును. మా డ్యాడీతో తిట్లు తిని.
అడుగుతాను.
<laughs> యాహ్!
అడుగుతాను. ఆ!
చంద్రశేఖర్ గారు.
ఆ!
హ్మ్.
సో, మీకెలాగో తెలుసు కాబట్టి నేను వారిని 2 నెలల క్రితం ఇంటర్వ్యూ చేసినప్పుడు సీరియల్స్‌లో ఉండే అతి పెద్ద సమస్య గురించి, ఈరోజు సీరియల్స్ షూటింగ్‌లో ఉండే అతి పెద్ద సమస్య గురించి మాట్లాడారు.
ఓకే.
ఇప్పుడు మేమున్నాము, ప్రభాకర్ గారు, లేకపోతే నేను అండ్ మీలాంటి వాళ్ళ పేర్లు కూడా చెప్పారు. 20 ఏళ్ళు, 20 సంవత్సరాల నుంచి ఇక్కడ మేమున్నాం.
హ్మ్.
సీరియల్స్‌ని నమ్ముకొని ఉన్నాము. ఆ వృత్తిని మేము ఒక అంత పవిత్రంగా భావిస్తాము.
అవునండి.
కాకుంటే ఈ మధ్య ఏమవుతుందంటే వాళ్ళెవరో వేరే భాషల నుంచి వస్తున్నారు. కన్నడ నుంచో, అక్కడి నుంచో వస్తున్నారు.
ఆ! ఆ!
ఒక్క హిట్ ఇస్తున్నారు.
హ్మ్.
కాలరెగరేస్తున్నారు.
అవును.
కాలు మీద కాలేస్తున్నారు.
అవును.
షూటింగ్ జరుగుతుంటే ఫోన్‌లో మాట్లాడుతున్నారు.
మాట్లాడతారు. నో.
సో, ఇవన్నీ చూడలేక నేను సెట్‌లో ఉండట్లేదు. చాలా బాధేస్తుంది.
<laughs> యాహ్!
బయటికెళ్ళిపోతున్నానని చెప్పారు. ఇలాంటి ఎక్స్‌పీరియన్స్ మీరు ఫేస్ చేసారా?
లక్కీగా నేను చేయలేదండి. నేను 'గృహలక్ష్మి' చేస్తున్నప్పుడు కూడా అందరూ తెలుగు ఆర్టిస్ట్‌లే.
హ్మ్.
అంటే ఇద్దరు ముగ్గురున్నా కూడా కొంచెం అంటే మేబీ ముందే చెప్పుండుంటారేమో వీడికి కొంచెం జాగ్రత్త అని చెప్పి. <laughs> నాతో అయితే ఎప్పుడు అటువంటి ప్రాబ్లమ్ రాలేదు.
హ్మ్.
బట్ వినడమే. చాలా మంది ఆర్టిస్టులు చెప్తున్నప్పుడు వింటూ ఉంటాను.
హ్మ్.
నా వైఫ్ వర్క్ చేస్తున్నప్పుడు కొంతమంది ఆర్టిస్టులు, కన్నడ ఆర్టిస్టులు వర్క్ చేస్తున్నారనమాట. తను చెప్తూ ఉండేది ఇలాగా.
హ్మ్.
తను అంటే నువ్వు మరి ఎలా రియాక్ట్ అయ్యావు అని అన్నా. నేను తను కూడా అంతే. డైరెక్ట్ ఫేస్ మీద చెప్పేస్తది.
హ్మ్.
ఇలా ఉంటే ఇలా ఉండు. లేదంటే మానేయి.
హ్మ్.
లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వు నాతో మాట్లాడకు. ఇలా డైరెక్ట్ మొహం మీద చెప్పేస్తుంది తను.
హ్మ్.
సో, నేను అంతే. నేను అస్సలు నా దగ్గర నా జోలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేబీ నా హైట్ చూసో లేకపోతే <laughs> నా దగ్గరికి రారేమో.
రారులెండి. హ్మ్.
కానీ వినడం మాత్రం చాలా విన్నానండి.
హ్మ్.
లైక్ మీరన్నట్టు చాలా మారిపోయింది. లైక్ ఒక సీరియల్ చేయడం వలన నేను పెద్ద స్టార్ అని ఫీల్ అవ్వడం అనేది వెరీ రాంగ్.
హ్మ్.
నీకంటే సాధించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇండస్ట్రీలో. ఎంతోమంది ఉన్నారు.
వాళ్ళకి హిస్టరీ అంతా తెలియట్లే అసలు ఫస్ట్.
ఆ! వాళ్ళకి వాళ్ళకి భాష తెలీదు ఫస్ట్.
హ్మ్.
తెలుగు ఇండస్ట్రీ ఏంటో తెలీదు. కానీ వాళ్ళు పెద్ద పెద్ద స్టార్స్‌ని కూడా చాలా తక్కువగా చూస్తుంటారు. దాని మూలన చాలామంది క్యారెక్టర్ ఆర్టిస్టులు గానీ, ఆర్ మిగతా ఆర్టిస్టులు గానీ చాలా హర్ట్ అవ్వడం జరుగుతుందనమాట ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
అది రియాక్ట్ అవ్వాల్సింది మెయిన్ నేర్పించాల్సింది ఛానెల్సేనండి.
హ్మ్.
డెఫినెట్‌లీ ఎవరైతే ఆర్టిస్టులను తీసుకొస్తున్నారో కన్నడ నుంచి వాళ్ళకి ముందుగా చెప్పాల్సిన బాధ్యత వచ్చేసేసి ఛానల్ హెడ్స్‌ది.
హ్మ్.
మీతో పాటు ఒక సీనియర్ యాక్టర్ యాక్ట్ చేస్తున్నారు. వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఛానల్ చెప్పాలి. అది మనకు మనం చెప్పుకోకూడదు. అరే!
అవును. కరెక్ట్.
నేను చాలా సాధించాను. నువ్వేంటి నాతో ఇలా ఉంటావు అని మనం మనం డప్పు వేసుకోకూడదు.
వాళ్ళకి సెట్‌లో వచ్చేటప్పుడే కో ఆర్టిస్ట్‌లు ఎవరు? వాళ్ళ రేంజ్ ఏంది?
ఏం చేయండి అనేది రెస్పెక్ట్.
రేంజ్ గూడా కాదు. వాళ్ళొక సాధించుంటారు గదా!
యాహ్! యాహ్! ఇప్పుడు శ్రీలక్ష్మి గారు ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్. ఆవిడ చాలా సీరియల్స్ చేశారు. నేను ఆవిడతో వర్క్ చేస్తున్నాను. ఎన్ని సినిమాలు చేసుంటారు ఆవిడ.
హ్మ్. ఆ! జంధ్యాల గారి సినిమాల్లో ఆమె క్యారెక్టర్స్ ఏంటి?
జంధ్యాల గారి సినిమాలు ఆవిడ. ఆవిడ కూడా పాపం సీరియల్స్‌లో ఆవిడ యాక్ట్ చేస్తున్నప్పుడు ఆవిడెవరో తెలీదు వీళ్ళకి.
హ్మ్.
పక్క నుంచి వెళ్ళిపోతారు. చాలా కామెడీగా మాట్లాడతారు. అసలు కొంతమంది నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటారు. అలాంటి అలాంటి ఆర్టిస్టులని.
హ్మ్. హ్మ్.
చాలా బాధ అనిపిస్తది అప్పుడు. ఆవిడ చాలా సార్లు షేర్ చేస్తుంటారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ ఇలా మాట్లాడతారు అది ఇది అని. ఆవిడ చాలా అసలు పాపం అమాయకురాలు.
హ్మ్.
శ్రీలక్ష్మి గారు అసలు ఏం పట్టించుకోరనమాట.
హ్మ్.
కానీ పట్టించుకునే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటదంటే మానేస్తారు ఇండస్ట్రీ. ఏయ్!
అంతే గదా!
వీళ్ళతో ఏంటి మనకి సోది, మనం ఇండస్ట్రీ మానేసి వేరే వర్క్ చేసుకుందాం అని చెప్పి చాలామంది తెలుగు ఆర్టిస్టులు అలాగా బయటకు వచ్చేయడం జరిగింది.
హ్మ్.
అదే బాధ అనిపిస్తుంటది.